ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ తరఫున మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో కోవూరు నియోజకవర్గంలోని ఒక ఐదు మంది ఉపాధి కోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒకరి దగ్గర చేయి చాపకుండా చిన్న పెట్టుబడులతో వ్యాపారాలు చేసుకోవడం కోసం ఈ బండ్లు వాళ్ళకి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇవ్వబడింది. ప్రతి ఒక్కరూ ఇలా ఎవరైనా కూడా కష్టపడి పనిచేసే వాళ్ళకి ఎప్పుడైనా ఫలితం ఉంటుంది. నిరుత్సాహం పడకుండా ఏదో ఒకటి మనం చేసుకోవాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి అనే వాళ్ళకి వీళ్ళందరూ కూడా ఆదర్శము అని చెప్పి నేను అనుకుంటూ మరోసారి ఈ బండ్లు మా కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో ఇచ్చినందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బుజ్జుటిపల్లి నుంచి వచ్చాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దయాతో నేను వ్యాపారం చేసేదానికి బండి ఇచ్చారు. కొబ్బరి బొండాలు, అరటిపళ్ళు, జామకాయలు వ్యాపారం చేసుకుంటాను.
నేను రాజుపాలెం నుంచి వచ్చాను. బిర్యానీ అంగడి పెట్టుకోవాలని తీసుకున్నాను.
కూరగాయలు అంగడి పెట్టుకునేదానికి చెక్క బండి పెట్టుకున్నాము. మేడం గారు మాకు చెక్క బండి ఇచ్చారు. మా స్థితిగతులు ఎరిగి మేడం మేము పేదవాళ్ళమని మాకు ఎంతో మేలు చేసిన దానికి మేడంకి ధన్యవాదాలు. నాలాంటి పేదవాళ్ళకి కూడా ఇంకా కూడా సహాయం చేయమని మేడంని కోరుకుంటున్నాను.
మాది ముదివర్తిపాలెము. నాగరాజన్న గారు మాకు ఇక్కడ అమ్మగారు బండి ఇప్పిస్తానని చెప్పి తీసుకొచ్చారు. అమ్మగారి తరఫున మాకు బండి ఇచ్చి నేను టీడీపీ నెంబర్ని ఒకటో నెంబర్. కానీ వేమిరెడ్డి గారి తరఫున కూడా మాకు మంచి మేలు జరిగింది. మా ఆయనకు చేయి బాగలేదు, నేను మా ఆయన నెంబర్ పెట్టుకొని నేను చేసాను.
మేడం గారు మాకు బండి, పొడుగుపాటు మాది, చిన్న పొడుగుపాడు, కూరగాయలు అమ్ముతాను.
నేనే టెంకాయలు నెంబర్నైనా కానీ నాకు.
మేడం గారు బండి ఇప్పించారు.
మా ప్రశాంతమ్మ గారికి అందరికీ ధన్యవాదాలు. వాళ్ళ సహకారంతో బిర్యానీ బండి పెట్టుకుంటున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.